ప్రియులారా, బాగున్నారా? ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోను క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనము నేను చదువుతాను. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరల నిత్తును. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగము యోవేలు ఏ సమయంలో రాస్తూ వచ్చాడు అంటే, ఇశ్రాయేలు ప్రజలు మరి ఎంతగానో శ్రమానుభవంలో గుండా వెళుతూ ఉన్నటువంటి పరిస్థితులు, వారు దేవునికి విరోధముగా చేస్తూ వచ్చినటువంటి మరి పాపమును బట్టి దేవుడు వారిని మరి శిక్షకు అప్పగిస్తూ వచ్చాడు. ఎలాంటి శిక్ష అంటే, వారు జీవనోపాధిని పోగొట్టుకున్నారు. గొంగళి పురుగులు, పసరు పురుగులు, మిడతలు, మరి ఇవన్నీ కూడా, చీడ పురుగులు, ఇవన్నీ కూడా మరి వారి పంటలను నాశనం చేస్తూ వచ్చినాయి. జనులకు సంతోషం లేదు. వారి హృదయాలలో మరి నెమ్మది లేకుండా గోనె పట్టలు కట్టుకొని అంగలారుస్తూ వచ్చారు. వారు రోదనము చేస్తూ వచ్చారు. ప్రియులారా, ఎందుకు అంటే మరి వారికి వచ్చినటువంటి సమస్య అలాంటిది. వారు దేవునికి విరోధముగా చేసినటువంటి పాపమును బట్టి దేవుడు వారిని ఆ విధముగా మరి వారిని శిక్షిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఇశ్రాయేలీయుల యొక్క మరి పాపమును బట్టి వారు ఎంతగానో బాధ అనుభవిస్తూ వచ్చారు. అయితే దేవుడు కనికరము గల దేవుడు, కరుణా కటాక్షములు గల దేవుడు, కరుణా వాత్సల్యతలు గల దేవుడు, శాంతమూర్తి.
మరి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడేటువంటి వాడు. ఎప్పుడు అంటే ప్రజలు పశ్చాత్తాపడుతూ వచ్చినప్పుడు, వారు చేసినటువంటి పాపమును బట్టి దేవుని సన్నిధిలో క్షమాపణ కోరుతూ వచ్చినప్పుడు ఆయన తన కనికరము చొప్పున, తన కరుణ వాత్సల్యతల చొప్పున మానవుణ్ణి క్షమించి తిరిగి సమకూర్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఇశ్రాయేలీలు కూడా ఆ విధంగా వారు చేసినటువంటి పాపమును బట్టి వారు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి క్షమాపణ కోరుతూ వచ్చినప్పుడు దేవుడు వారి పట్ల కనికరము చూపించి వారికి వాగ్దానం చేస్తూ వచ్చాడు. మరి నేను పంపినటువంటి పసరు పురుగులు, గొంగళ పురుగులు, పచ్చ పురుగులు తినివేసిన సంవత్సరముల పంట నేను మరలా మీకు ఇస్తాను అని చెప్పాడు. ఎందుకు అంటే వారంట కడుపు నిండా వారు భోజనం చేసి మా దేవుడు గొప్పవాడు, మా దేవుడు కనికరము గల దేవుడు అని చెప్పి వారు దేవునిని స్తుతించాలి, ఆరాధించాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియులారా, మనము నమ్ముకున్నటువంటి దేవుడు ఎంతో మరి ప్రేమ నమ్మకం కలిగిన వాడు. ప్రియులారా, ఆయన ఎంతో జాలి కలిగిన దేవుడు. నీ పట్ల నా పట్ల కూడా ఆయన తన ప్రేమను మరి వెల్లడి చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఆయన ప్రేమను కానీ, ఆయన నమ్మకత్వాన్ని కానీ, ఆయన యొక్క కనికరమును కానీ ఎప్పుడూ అనుమానించకూడదు. ఎందుకు అంటే ఆయన అటువంటి గొప్ప దేవుడు. అయితే ప్రియులారా, దేవుడు ఏం చెప్తూ వచ్చాడంటే, వారు ఇటువంటి పరిస్థితుల్లో ఇంతగా దేవుని మీద తిరుగుబాటు చేసి ఆయన ఆయన లేఖనములను, ఆయన ధర్మశాస్త్రమును వారు తృణీకరించినప్పటికీ కూడా దేవుడు మరలా వారికి వాగ్దానం చేస్తున్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, నేను పంపిన మిడతలు, గొంగళి పురుగులు, పసరు పురుగులు, చీడ పురుగులు అను నా మహాసైన్యమును తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. కాబట్టి దేవుడు మరలా ఎన్ని సంవత్సరాల నుంచి అయితే మీరు మరి పోగొట్టుకుంటూ వచ్చారో, ఎన్ని సంవత్సరాల నుంచి జీవనోపాధిని పోగొట్టుకున్నారో, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు శాంతి సమాధానములను పోగొట్టుకుంటూ వచ్చారో, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు మరి నెమ్మది లేకుండా మరి జీవిస్తూ వచ్చారో, మరలా నేను తిరిగి మీకు ఇవ్వాలని నేను కోరుతున్నా, నేను మరలా మీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు కూడా మరి దేనిని పోగొట్టుకున్నావు? నీవు దేనిని దేవుని యొద్ద నుండి మరి పోగొట్టుకున్నావు? దేవుడు నీకు ఇచ్చినటువంటి దానిని నువ్వు దేనిని పోగొట్టుకున్నావు? ఆయన మరలా తిరిగి ఇవ్వటానికి ఆయన సామర్థ్యం గల దేవుడు. మరలా నిత్తును అంటే ఒకప్పుడు ఉన్నటువంటి దానిని పోగొట్టుకున్నాం.
ఒకప్పుడు కలిగి ఉన్నటువంటి దానిని పోగొట్టుకున్నాం. అందుకని దేవుడు అంటున్నాడు, మరలా నేను ఇస్తాను, మరలా నేను ఇస్తాను అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మరి దేవుని వాక్యంలో నుండి కొన్ని భాగాలు మనం చూద్దాం. మరి మరలా దేవుడు ఎవరెవరికి ఏమి చేస్తూ వచ్చాడో, మరలా ఏ విధంగా వారికి మేలు చేస్తూ వచ్చాడో బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనం చూద్దాము. ఆదికాండము 40వ అధ్యాయము, ఆదికాండము 40వ అధ్యాయము 13వ వచనం. ఆదికాండము 40వ అధ్యాయము 13వ వచనం. అప్పుడు యోసేపు, దాని భావమిదే, ఆ 3 తీగలు 3 దినములు, ఇంకా 3 దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పింతును. నీవు అతనికి పానదాయకుడవై యున్ననాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవు. ప్రియులారా, ఇక్కడ మరి మనకందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే. ఏమిటి అంటే, ఫరో మరి దగ్గర పనిచేసేటువంటి పనివారు, ఉద్యోగస్తులైనటువంటి వారు ఎవరెవరు? పానదాయకుడు, భక్ష్యకారుడు. వీరిద్దరు కలిసి తన యజమానినే, మరి రాజు అయినటువంటి తమ యజమానిని చంపటానికి వాళ్ళు పూనుకుంటూ వచ్చారు. చూసారా ఎంత దుర్మార్గమైనటువంటి కార్యము చేయటానికి వాళ్ళు పూనుకుంటూ వచ్చారు. ప్రియులారా, దానిని బట్టి అది రాజు తెలుసుకొని వారిని చెరసాలలో వేయిస్తూ వచ్చాడు. వారిని చెరసాలలో వేయిస్తూ వచ్చాడు. ఇప్పుడు ఉద్యోగం పోయింది, హృదయంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, కుటుంబాన్ని మరిగి విడిచిపెట్టి దూరముగా చెరసాలలో ఉండవలసినటువంటి పరిస్థితిలో వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. అయితే మరి కొద్ది రోజుల తర్వాత దేవుడు వారికి కలనిస్తూ వచ్చాడు. మరి పానదాయకుడు కలగంటూ వచ్చాడు, భక్ష్యకారుడు కూడా కలగంటూ వచ్చాడు. మరి భక్ష్యకారుడు కలిగినటువంటి కలను బట్టి ఆయన చంపబడుతూ వచ్చాడు. పానదాయకుడికి వచ్చినటువంటి కలను బట్టి ఆయన తిరిగి మరి తన ఉద్యోగాన్ని తను పొందుకుంటూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ ఏమని మనము చూస్తూ ఉన్నామంటే, ఆయన నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును. కాబట్టి మరలా నీకు ఉద్యోగం వస్తుంది అని చెప్పాడు. మరలా నీకు ఉద్యోగం వస్తుంది అని చెప్పాడు. కాబట్టి తమ యజమానికి ద్రోహం చేయాలని చూసినటువంటి ఈ పానదాయకుడుకు దేవుడు కనికరము చూపించి ఆయనకు మరలా తిరిగి ఉద్యోగం ఇప్పించటానికి దేవుడు సహాయపడుతూ వచ్చాడు. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నీవు కూడా మరి దేనిని పోగొట్టుకున్నావు? నీ జీవనోపాధిని పోగొట్టుకున్నావా? నీ ఉద్యోగాన్ని పోగొట్టుకున్నావా? లేకపోతే నువ్వు పనిచేసేటువంటి స్థలములో ఉన్నటువంటి పనిని పోగొట్టుకున్నావా? దానిని బట్టి నువ్వు ఎంతో బాధపడుతూ మరి దిగులు పడుతూ ఉన్నావా?
అయితే ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, ఆయన యొద్ద క్షమాపణ కోరి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినట్లయితే, నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుని సన్నిధిలో మరి పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినట్లయితే దేవుడు మరలా నీకు ఆ ఉద్యోగాన్ని, ఆ పనిని ఇవ్వాలని ఇవ్వగలడు. ఆయన దానికి సమర్థుడు. సమస్తము ఆయన చేతిలోనే ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఈ పానదాయకుడైనటువంటి వ్యక్తికి తన ఉద్యోగాన్ని తిరిగి ఎలా మరి పొందుకుంటూ వచ్చాడో, దేవుడు నీ జీవితంలో కూడా ఆ విధమైనటువంటి గొప్ప కార్యము చేయగలడు. నువ్వు ఏదైతే పోగొట్టుకున్నాడో నువ్వు జీవనోపాధిని ఆయన తిరిగి ఆయన ఇవ్వటానికి సమర్థుడైనటువంటి వాడు. రెండోదిగా చూద్దాము. మరి మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనం, 21వ వచనం. మరియు షిలోహులో యెహోవా మరలా దర్శనమిచ్చుచుండెను. షిలోహులో యెహోవా తన వాక్కు చేత సమూయేలునకు ప్రత్యక్షమగుచు వచ్చెను. సమూయేలు మాట ఇశ్రాయేలీలందరిలో వెల్లడియాయెను. ప్రియులారా, ఇక్కడ చదువుకున్నటువంటి ఈ వాక్య భాగము షిలోహులో యెహోవా మరలా దర్శనమిచ్చుచుండెను. మరి మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయము 1వ వచనం నేను చదువుతాను. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుటలేదు. కాబట్టి ఇక్కడ మరి ఏలీ అనేటువంటి మరి దైవజనుడు ఉన్నటువంటి కాలంలో జరిగిన సంగతి, సమూయేలు జీవితంలో జరుగుతూ వచ్చినటువంటి సంగతిని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, మరి ఏలీ ఉన్నటువంటి ఆ సమయంలో మరి ప్రత్యక్షత, దేవుని యొక్క ప్రత్యక్షత తరచుగా జరగట్లేదంట. దేవుని యొక్క వాక్కును వినేటువంటి మరి పరిస్థితిని వాళ్ళు పోగొట్టుకుంటూ వచ్చారు. ఎందుకు అంటే ప్రియులారా, మరి తన కుమారులైనటువంటి మరి ఇద్దరు కుమారులు దేవునిని ఎరగకుండా ఆయన పరిచర్య చేస్తూ ఎంతో దుర్మార్గమైనటువంటి జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ వచ్చారు. మనందరికీ తెలుసు, దేవుని మందిరానికి వచ్చినటువంటి స్త్రీలతో వాళ్ళు పాపము చేస్తూ ఎంతో భయంకరమైనటువంటి మరి పాపాన్ని వాళ్ళు జరిగిస్తూ వచ్చారు. కనుకనే దేవుని యొక్క ప్రత్యక్షత ఆగిపోతూ వచ్చింది. దేవుని యొక్క స్వరము వినటం ఆగిపోతూ వచ్చింది. ఈనాడు కూడా ప్రియులారా, అనేకులు దేవుని యొక్క స్వరం వినటం ఆగిపోయింది. అనేకులకు దేవుని యొక్క ప్రత్యక్షత లేదు. ఏదో ఆ విధంగా కొనసాగుతూ ఉన్నారు. దేవుని యొక్క ప్రత్యక్షత లేకుండానే విశ్వాసిగా జీవిస్తూ ఉన్నారు. మరి దేవుని యొక్క ప్రత్యక్షత లేకుండానే మరి సేవకులుగా, బాధ్యత కలిగిన వారుగా మరి వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. దేవుని స్వరం వినేటువంటి మరి పరిస్థితిని వాళ్ళు పోగొట్టుకుంటూ వచ్చారు. దానికి కారణం ఏమిటంటే ప్రియులారా, ఇక్కడ దేవుడు చలవిస్తూ వచ్చినటువంటి మాట 3వ అధ్యాయము 13వ వచనంలో, తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగియు వారిని అడ్డగించలేదు. చూశారా? సమూయేలుకు తెలుసు పిల్లలు ఎంతో దుర్మార్గమైనటువంటి కార్యాలు చేస్తున్నారని సౌలుకు తెలుసు, ఏలీకి తెలుసు. అయితే ప్రియులారా, ఏలీకి తెలిసినప్పటికీ ఆయన ఎలాగ చెప్తూ వచ్చాడంటే, నా పిల్లలారా ఇలా చేయకూడదు, ఇది తప్పు అన్నట్లుగా ఆయన తెలియచేస్తూ వచ్చాడు. అంటే ప్రియులారా, ఇక్కడ దేవుడు ఏమని చలవిస్తూ ఉన్నాడు? మరి పిల్లలు తప్పు చేస్తూ ఉంటే మీరు చెప్పటమే కాదు, ఇది తప్పు, ఇలా చేయకూడదు అని చెప్పటమే కాదు, పిల్లలు పాపం చేయకుండా తప్పు చేయకుండా అడ్డగించాలని ప్రభు కోరుతున్నాడు. ఈనాడు అనేకులు ప్రియులారా, మరి వివాహం చేస్తే మా బాధ్యత అయిపోతుందిలే, మా పిల్లోడు వాళ్ళ తిప్పలోళ్ళు పడతారు అని చాలామంది మరి పిల్లలకు వివాహం చేసి వాళ్ళ చేతులు దులుపుకుంటూ ఉన్నారు. పాపం విషయంలో పిల్లలు మరి పాపం చేసి వాళ్ళు ఎంతో దుర్మార్గంగా జీవిస్తున్నప్పటికీ పట్టించుకున్నటువంటి వారుగా ఈనాడు తల్లిదండ్రులు ఉంటున్నారు. అయితే ప్రియులారా, దేవుడు ఏం కోరుతున్నాడంటే పిల్లలకి చెప్పటమే కాదు, ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పటమే కాదు, వారు పాపము చేయకుండా అడ్డగించాలా. ఎలా అడ్డగించాలా? ఎలా అడ్డగించాలా? కాబట్టి ప్రియులారా, మరి ఏలీ ఆ విధముగా అడ్డగించకపోవటం చేత దేవుని యొక్క ప్రత్యక్షతను పోగొట్టుకుంటూ వచ్చాడు. దేవుని యొక్క స్వరం వినేటువంటి పరిస్థితిని పోగొట్టుకుంటూ వచ్చాడు. ఇప్పుడు మరలా సమూయేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సమూయేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు దేవుని స్వరం వినబడుతూ ఉంది. అందుకని అక్కడ ఏం రాయబడుతూ వచ్చిందంటే మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయం 21వ వచనంలో, మరియు షిలోహులో యెహోవా మరలా దర్శనమిచ్చుచుండెను. షిలోహులో యెహోవా తన వాక్కు చేత సమూయేలునకు ప్రత్యక్షమగుచు వచ్చెను. సమూయేలు మాట ఇశ్రాయేలు అందరిలో వెల్లడి ఆయెను. కాబట్టి మరలా దేవుడు దర్శిస్తూ వచ్చాడు. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని ప్రత్యక్షతను పోగొట్టుకున్నావా? దేవుని స్వరం వినేటువంటి పరిస్థితిని పోగొట్టుకున్నావా? ఈరోజు దేవుని స్వరం వినలేకపోతూ ఉన్నావా? నీ కష్ట సమయంలో, అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో దేవునితో మాట్లాడుతూ ఉంటే దేవుడు ఏమీ చెప్పట్లేదా నీకు?
తన చిత్తాన్ని బయలుపరచట్లేదా? మరి ఇతరుల మీద ఆధారపడవలసి వస్తుందా? లేకపోతే నీ సొంత ఆలోచనలతో, నీ సొంత జ్ఞానంతో నువ్వు పని చేసుకుంటూ పోతున్నావా? తద్వారా శాంతి సమాధానాన్ని పోగొట్టుకుంటూ వచ్చావా? దేవుడు మరలా తిరిగి నీకు ప్రత్యక్షతనివ్వాలని, మరలా తిరిగి నీతో మాట్లాడాలని కోరుతూ ఉన్నాడు. అయితే ఏం చేయాలంటే యథార్థముగా ప్రభు దగ్గరకు వచ్చి, యేసు ప్రభువా నా పాపములను క్షమించు అని దేవుని సన్నిధిలో క్షమాపణ కోరి ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడుతూ వచ్చినప్పుడు ఆయన నిన్ను క్షమిస్తాడు. నిన్ను తన రక్తము ద్వారా కడిగి పవిత్రపరిచి మరలా నీతో మాట్లాడటానికి దేవుడు ఇష్టపడతాడు. మరలా నీకు దర్శనమిచ్చి ప్రత్యక్షము కావటానికి ఆయన కోరేవాడుగా ఉంటున్నాడు. అలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రభువా మరి నీ వాక్యాన్ని ధ్యానం చేసుకోవటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీ స్తోత్రాలు అయ్యా. మరలా మీరు మాకు మేలు చేసే దేవుడు నాయన. మీ ద్వారా పొందుకున్న దానిని పోగొట్టుకుంటూ వచ్చాం అయ్యా. నాయన కనికరము చూపించయ్యా, దయ చూపించండి. మరలా మేము నాయన పొందుకోవాలని ఆశపడుతున్న ఏదైతే పోగొట్టుకున్నామో, ఏదైతే నష్టపోతూ వచ్చామో తిరిగి పొందుకోవాలని ఆశపడుతున్నాం. మీరే సహాయం చేసి మహిమ పొందండి. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుకుంటూ వచ్చారో ప్రభువా వారికి మరలా మీరే సహాయం చేయండి నాయన. వారి అక్కర కొలది, అవసరత కొలది నాయన వారికి మేలు చేయండి ప్రభువా, సహాయం చేయండి. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి నాయన. సమస్తమైనటువంటి మహిమ ఘనత స్తుతి ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.